Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక క్రిస్పీ స్నాక్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, కాలిప్లవర్ పాప్కార్న్. ఈ కాలిప్లవర్ పాప్కార్న్ మనకు చాలా క్రిస్పీగా ఉంటుంది. పైన లేయర్ అన్నది క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునేలాగా కాలీఫ్లవర్తో మనం పకోడీ కానీ మంచూరియా కానీ కాకుండా ఇలా వెరైటీగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ కాలీఫ్లవర్ పాప్కార్న్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను ఒక పెద్ద కాలీఫ్లవర్ని తీసుకున్నాను. దానిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా అన్నీ కూడా ఈక్వల్ సైజులో ఉండేటట్టుగా కట్ చేసుకుని తీసుకుంటే మనకు ఈ పాప్కార్న్ అన్నది పర్ఫెక్ట్గా అన్నీ కూడా ఒకే రకంగా ఉంటాయి. ఇప్పుడు వేడి నీళ్ళను తీసుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక 1 లీటర్ వరకు నీళ్లు వేసుకుని స్టవ్ పై పెట్టుకుని వేడి చేసుకుని ఆ నీళ్ళల్లో ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. కాలీఫ్లవర్ ఎప్పుడు కూడా కొద్దిగా వేడి నీళ్ళలో కడుక్కుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ను ఒక 5 మినిట్స్ ఇలా వేడి వాటర్లో ఉంచేసుకోవాలి. అప్పుడు మనకి ఇవి కొద్దిగా సాఫ్ట్ అవుతాయి. చూడండి, ఇలా ఒక 5 నిమిషాలు ఈ వేడి నీళ్ళల్లో ఈ కాలీఫ్లవర్ని ఉంచుకున్న తర్వాత వీటిని వాటర్ ఏమీ లేకుండా ఓన్లీ కాలీఫ్లవర్ని ఒకటి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ఈ కాలీఫ్లవర్ని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. కాలీఫ్లవర్ ఎప్పుడు కట్ చేసుకున్నా కూడా జాగ్రత్తగా చూసుకుని కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని అన్నిటినీ కూడా ఇలా ఒక ప్లేట్లో తీసేసుకుని కొద్దిగా ఈ వాటర్ అంతా డ్రై అయ్యేలోపు ఒక 10 మినిట్స్ అలా పక్కకు వదిలేస్తే కనుక మనకు వాటర్ డ్రై అవుతాయి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మైదా, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు వరిపిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు వరకు శనగపిండి, తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి తగినట్టుగా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఈ పొడులన్నిటినీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలా, ఈ మైదా అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకుని తర్వాత ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని ఈ పొడిలోకి వేసేసుకుని ఒకసారి కోట్ చేసుకోవాలి. ఇలా మనం ఈ పిండిలో ఈ కాలీఫ్లవర్ వేసుకుని కలుపుకుంటే కనుక మనకు ఈ పిండి కాలీఫ్లవర్లకు బాగా పడుతుంది. అలాగే కాలీఫ్లవర్లు మరలా పిండిలో డిప్ చేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా కోట్ అవుతుంది. ఈ విధంగా పిండిని అంతా కూడా దులిపేసి ఓన్లీ కాలీఫ్లవర్ని ఇలా పక్కకు తీసేసుకోవాలి. తర్వాత మిగిలిన ఈ వరిపిండి మైదా మిశ్రమంలోకి ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకుని మిక్స్ చేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండి మిశ్రమంలాగా కలుపుకోవాలి. మరీ కన్సిస్టెన్సీ అన్నది మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదు. అలాగే ఇలా వాటర్ కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుకోవడం వల్ల మనకు కన్సిస్టెన్సీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు ఈ పైన క్రిస్పీగా రావడం కోసం నేను కార్న్ఫ్లేక్స్ని ఇలా పౌడర్లా చేసి వాడుతున్నాను.
ఒకవేళ మీ దగ్గర బ్రెడ్ పొడి ఉంటే కనుక దానిని కోట్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మిక్స్ చేసుకుని మైదా వరిపిండి మిశ్రమంలోకి ముందుగా మనం కోట్ చేసి ఉంచుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కను వేసుకుని మనం నార్మల్గా అరటికాయ బజ్జీ, పచ్చిమిర్చి బజ్జీ ఎలా వేసుకున్నప్పుడు డిప్ చేసుకుంటాం ఆ విధంగా ఈ పిండిలోకి డిప్ చేసుకుని తర్వాత ఈ కార్న్ఫ్లెక్స్ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లెక్స్ పౌడర్ అంతా కూడా ఈ కాలీఫ్లవర్ ముక్కకి పట్టేటట్టుగా బాగా ఇలా కోట్ చేసుకుంటే కనుక సరిపోతుంది. ఈ విధంగానే మనకు ఎన్ని కావాలంటే అన్నీ కూడా ఈ ప్రాసెస్లో చేసేసుకోవాలి. ఇలా ముందుగా ఈ వరిపిండి తర్వాత మైదా మిశ్రమంలోకి డిప్ చేసుకుని తర్వాత కార్న్ఫ్లెక్స్ ఈ పొడిలోకి వేసుకుని కోట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే అన్నీ కూడా చేసేసుకుని తర్వాత డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ముందుగా నేను కొన్ని వరకు చేసుకుని వేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయ్యేలోపు మిగతావి చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా హీట్ అవుతున్న ఆయిల్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని అప్పుడు ఈ కాలీఫ్లవర్ పాప్కార్న్ని వేసుకోవాలి. మరి హై ఫ్లేమ్ మీద ఫ్రై చేస్తే కనుక పైన కలర్ వస్తే కానీ లోపల వరకు కుక్ అవ్వదు, కాలీఫ్లవర్ పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇప్పుడు ఒకవైపు ఈ కాలీఫ్లవర్ పాప్కార్న్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా కలర్ వచ్చి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ఆ ఆయిల్లో నుంచి సెపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఇదే ప్రాసెస్లో మిగతా కాలీఫ్లవర్ పాప్కార్న్స్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది. Evening snack recipe cauliflower popcorn ready అయిపోయింది. ఇప్పుడు వీటిని మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, అలాగే కాలీఫ్లవర్ కూడా లోపల వరకు చక్కగా కుక్ అయింది. ఇలా మనం ఉత్తినే తినేయవచ్చు, లేదంటే పిల్లలకి ఇచ్చినప్పుడు అయితే టమాటా కెచప్తో సర్వ్ చేసి వాళ్ళకి ఇస్తే కనుక చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ రెసిపీ కనుక మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, కాలీఫ్లవర్ కూడా లోపల వరకు కుక్ అయి చక్కగా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.